Vikatamaina navvu. చాలా కాలం కిందట భద్రాచలం అడవులలో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢమైన శరీరం గలవాడు. నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కూడా ఆయనకు ఉండేది. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవరికైనా సరే చెయ్యెత్తి మొక్కుదామని అనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎలా స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవటం చేత లోకులు తలకొక మాటగా చెప్పుకునేవారు. ఎవరేమనుకున్నా ఆయన లోకాన్ని ఉద్ధరించడానికి విచ్చేసిన మహానుభావుడు అని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయన్ను ఆశ్రయింప చూశారు. అయితే ఆ యోగి పుంగవుడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అనిపించేది చూసేవాళ్లకు. అందుచేత వచ్చేపోయే వాళ్ళంతా తమకు తోచిన తృణమో ఫణమో భక్తిపూర్వకంగా మండపం మీద ఉంచి స్వామికి ఒకసారి మొక్కి మరీ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఈ విధంగా దోపిడీ దొంగలతో నిండి ఉన్న ఆ మహారణ్యంలో ఆ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజురోజుకి ఎక్కువ కాజొచ్చింది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవాల్సింది. కానీ అలాంటిదేమీ కనిపించలేదు సరికదా, అంతకంతకు చోరీలు మరీ ఎక్కువ అవుతూ వచ్చినాయి. ఒకనాటి రాత్రి 11 గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతున్నది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలు ఉన్నవి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. వాడి తలగుడ్డ, మెరిసే కనుగుడ్లు, కోర మీసాలు, చేత దొడ్డుకర్ర. ఈ వేషం చూసేసరికి బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేటంత హడలు పుట్టింది. ఒక్కళ్ళకు కూడా నోట మాట పెగలలేదు. దొంగల నాయకుడు దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్ మని కొడుతూ వాళ్లను సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను వృత్తి చేత దొంగని, అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది మీ ధనం, అంతేగాని ప్రాణాలు కాదు. మాట్లాడకుండా నగా నట్రా తీసి ఇక్కడ పెట్టి వేశారంటే మీకేమీ భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా, అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళంతా చూసారా, ఆ 10 మంది వచ్చేసి చేయవలసిన పనిని అంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్ళకి సంగతి చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు.
బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపిన పొదవైపు చూశారు. అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ ఒలిచి నాయకుడు ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకుని అక్కడి నుంచి మాయమయ్యాడు. తరువాత మరికొంతసేపటికి అదే దారిన ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతడికి అడ్డం వెళ్ళి డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడును. వాడు దొంగ మాటలకు బదులుగా ఉన్నది నా వద్ద చాలా కొంచెం డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బెదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడి చేతులలో పెడుతూ, పొదల మాటను ఉన్న పెద్ద మనుషులారా, మీ నాయకుడి చేతికి నేను 1000 వరహాలు ఇచ్చాను, మీరు దగా పడక మీ మీ వంతులు గుంజుకోండి అంటూ కేక పెట్టాడు. ఇలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డుకర్రతో రెండు అంటించాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన్న రాజభటులు దండనాయకుడు విడిది చేసి ఉన్నారు. వర్తకుడు వాళ్ళతో జరిగిన సంగతంతా వెళ్ళబోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపవయ్యా, నిమిషంలో పట్టేస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలు ఉండే ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒకచోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందు నడుస్తూ అతని వెంట దండనాయకుడిని మాత్రం తీసుకుని వెళ్ళాడు. ఇద్దరే రావడం గమనించిన దొంగల నాయకుడు వాళ్ళను అటకాయించడానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం, అదుగో చూశారు కదా పొదల మాటన మా పటాలం అన్నాడు దుడ్డు కర్రతో నేల మీద టకటక అని కొడుతూ. దండనాయకుడు కత్తిసాములోనూ గరిడీలలోనూ ఆరితేరినవాడు. వెంటనే ఈలవేసి దొంగల నాయకుడి పైన కలియబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుంపట్టులాగా బాగా గట్టిగా పట్టి ఉంచి, వీడి పని నేను చూస్తా, మీరు పోయి ఆ పొదల మాటున ఉన్న వీడి ముఠా వాళ్ళ పని పట్టండి అని భటులకు ఆజ్ఞాపించాడు. రాజభటులు ఉరకలేసుకుంటూ పొదల మాటున పొంచి ఉన్న దొంగల ముఠా మీదకి వెళ్ళారు. వాళ్ళల్లో ఒక్కడు కదలలేదు, మెదలలేదు, ఎదుర్కోలేదు, తప్పించుకొని పోబోలేదు. రాజభటులు వాళ్లను కర్రతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనబడే వాళ్ళంతా వట్టి గడ్డి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు లాగానే పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు.
యోగీశ్వరుడి ఆశ్రమం అక్కడకు దగ్గరలోనే ఉన్నది కనుక రాత్రికి ఆ ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా అక్కడికి వెళ్ళారు. చూడకపోతే అక్కడ స్వామి లేడు. దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులంతా లోపలికి పోగానే అందులో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించినాయి. అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. ఆ తరువాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గడ్డం ఒక గోడకు వేలాడుతూ కనపడింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్ళను ఉద్దేశించి, ఏమిటయ్యా అలా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానివ్వండి, ఇది కాకపోతే మరో నాటకం, మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. దండనాయకుడు వర్తకుడి డబ్బు వర్తకుడికి ఇచ్చి దొంగను తమ వెంట రాజా ఆస్థానానికి తీసుకుని వెళ్ళి కారాగార శిక్ష విధించారు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు ఒక మనవి. మీరు విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ నొక్కండి. అలా చేయడం వల్ల నేను తదుపరిగా చేయబోయే కథలన్నీ కూడా మీకు వస్తాయి. మీరు విని ఆనందించవచ్చు. Thank you.